పంతొమ్మిది వందల పన్నెండో సంవత్సరంలో ఇంగ్లాండ్ దేశం నుండి ఒక ఓడ బయలుదేరింది. అమెరికా దేశానికి చేరుకోవాలనే లక్ష్యంతో వారు బయలుదేరారు. అంతవరకు చాలా ఓడల నిర్మాణం జరిగాయి, కానీ అవన్నీ కూడా చెక్క ఓడలు, తెరచాప పడవలు అలాంటివి మాత్రమే. కానీ మెటల్తో ఓడ తయారు చేసింది that was the very first time. Thomas Andrews అనే ఒక యంగ్స్టర్, చాలా intelligent, he was an engineer. ఆలోచన చేశాడు, ఏదో ఒకటి ప్రపంచంలో నేను చేయాలి అని ఆలోచన చేసి ఒక పెద్ద ఓడ నిర్మాణం చేశాడు. దానికి ఏం పేరు పెట్టాలి అని ఆలోచన చేసి ఎట్టకేలకు టైటానిక్ అనే పేరు పెట్టారు. టైటానిక్ అనే మాటకు బ్రహ్మాండమైంది, హ్యూజ్ అనర్థం, మ్యాసివ్ అనర్థం. ఆ తర్వాత ఆ ఓడ కట్టిన తర్వాత దానికి స్మిత్ అనే ఒక ఆయన్ని, జేమ్స్ స్మిత్ని తీసుకొచ్చారు కెప్టెన్గా ఉండాలని. హెరాల్డ్ బ్రైడ్ అనే వ్యక్తిని వైర్లెస్ ఆపరేటర్గా నియమించుకున్నారు. ఆ తర్వాత ప్రపంచంలో ఉన్న వారందరికీ కూడా ఆహ్వానాన్ని పంపించారు, ఈ ఓడలో మీరు ఎవరైనా ప్రయాణం చేయాలనుకుంటారండి అని. పోటీలు పడి టికెట్లు కొనుక్కున్నారు. ఆ టైంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ముగ్గురు ధనికులు కూడా, మల్టీ మిలియనర్స్ కూడా, వారు టాప్ వన్ టూ త్రీలో ఉండేవారు. ఆ ముగ్గురు కూడా టికెట్లు తీసుకుని వారి కుటుంబాలతో పాటుగా ఓడెక్కారు. John Jacob Astor, Benjamin Guggenheim, Isidor Straus అనే ముగ్గురు సంపన్నులు వారు కూడా ఓడెక్కారు. వారితో పాటుగా సుమారుగా రెండు వేల రెండు వందల మంది ఇంక్లూడింగ్ క్రూ ఓడ ఎక్కేశారు. ప్రయాణం సాగుతుంది బాగానే. చరిత్రలో సువర్ణాక్షరాలతో తమ పేర్లు లిఖింపు చేసుకోవాలనే ఆలోచన వారికి ఉంది. కేవలం మూడు రోజులు అట్లాంటిక్లో ప్రయాణం చేసిన తర్వాత హెరాల్డ్ బ్రైడ్కి ఒక మెసేజ్ వచ్చింది, మీరు వెళుతున్న మార్గం బాగాలేదు, ముందు ఐస్బర్గ్స్ ఉన్నాయి, కొంచెం డైరెక్షన్ చేంజ్ చేయండి, స్పీడ్ కూడా తగ్గించండి, ఎందుకంటే చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది ఓడ, అట్లాంటిక్లో పరిస్థితులు బాగాలేదు, కొంచెం స్లో చేయండి, డైరెక్షన్ చేంజ్ చేయండి అని ఒక మెసేజ్ ఇచ్చింది. దాన్ని క్యాప్టెన్తో షేర్ చేసుకున్నాడు. వాళ్ళిద్దరూ వెళ్ళి థామస్ ఆండ్రూస్ని అడిగారు, what should we do? Thomas Andrews అన్నాడు, not even God can sink it. దేవుడు కూడా టైటానిక్ని ముంచలేడు. ఆయన అనుకున్నా జరగదు. ఎందుకోసం అంటే నేను నా ప్రజ్ఞ మీద, నా మేధస్సు మీద నాకు అంత కాన్ఫిడెన్స్ ఉంది. నేను దీన్ని నిర్మాణం చేసిన విధానం చాలా గొప్పది. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో ఐస్బర్గ్ని ఒకవేళ ఇది హిట్ చేసినా ఈజీగా సర్వైవ్ అయిపోద్ది. ఆ ఐస్బర్గే పోతుంది కానీ టైటానిక్ ఏం అవ్వదు. కాబట్టి మీరు ఏ విధమైన స్పీడ్ తగ్గించాల్సిన అవసరం లేదు, డైరెక్షన్ కూడా మార్చొద్దు, మనం ఏదైతే అనుకున్నామో అదే డైరెక్షన్లో వెళ్దామని నిర్ణయం తీసుకున్నాడు. ఒక అర్ధరాత్రి వేళ వెళ్ళింది, ఐస్బర్గ్ని ఢీకొనింది. అనుకోకుండా అడుగు భాగం పగిలిపోయింది.
ఒక్కొక్క కంపార్ట్మెంట్లో నీళ్ళు రావడం ప్రారంభించాయి. మొత్తం సిక్స్టీన్ కంపార్ట్మెంట్స్ ఉంటాయి దానిలో. ఆ సిక్స్టీన్ కంపార్ట్మెంట్స్ ఒక్కొక్కటి మునిగిపోవడం ప్రారంభించింది. అందరూ రిగ్రెట్ అవ్వడం మొదలుపెట్టారు, ఏడుస్తూ ఏడవడం మొదలుపెట్టారు. థామస్ ఆండ్రూస్ కొంచెం డిసప్పాయింట్ అయ్యాడు, షాక్ అయ్యాడు. కెప్టెన్ అడిగాడు, ఎంతసేపు మనకు టైం ఉండొచ్చు ఈ టైటానిక్లో వారిని సర్వైవ్ చేయాలంటే ఎంతసేపు ఉంటుందంటే, మ్యాక్సిమం ఒక గంట సార్, ఒక గంటలో మొత్తం అయిపోయేలా ఉంది. ఈ చల్లని నీటిలో కట్టిక చీకటిలో టైటానిక్ మునిగిపోతుంది. చుట్టుపక్కల ఉన్న ఓడలకి ఏమైనా మెసేజ్ పంపిద్దామంటే వైట్ ఫ్లైట్స్ రిలీజ్ చేస్తారు. వైట్ ఫ్లైట్స్ దూరంగా ఉన్న వాళ్ళు చూడగానే ఒక ఓడ డేంజర్లో ఉందని గుర్తిస్తారు. అది కూడా ఛాన్స్ లేదన్నట్టుగా అనిపించింది. ఒక్కొక్క కంపార్ట్మెంట్లో నీళ్ళు రావడం, పదహారు వందల మంది ఆ దుర్ఘటనలో జలసమాధి అయిపోయారు. ఒక ఆరు వందల మందిని లైఫ్ బోట్స్లోంచి సేవ్ చేశారు. మిగతా పదహారు వందల మంది including those three multi millionaires ప్రాణాలు కోల్పోయారు. ఆ దుర్ఘటన మనందరికీ తెలిసిందే. అయితే కొంతమందికి లైఫ్ జాకెట్స్ అందుబాటులో ఉన్నప్పుడు మొట్టమొదటిగా ఫస్ట్ క్లాస్లో ఉన్న వాళ్ళకి లైఫ్ జాకెట్స్ ఇచ్చారు. ఆ తర్వాత క్లాస్లో ఉన్న వాళ్ళకి మరికొన్ని దొరికినాయి. కానీ జనరల్ కంపార్ట్మెంట్లో లేదా పేద ప్రజలు ఎవరైతే తక్కువ డబ్బులు పెట్టి టికెట్లు కొనుక్కున్నారో వారికి చాలామందికి లైఫ్ జాకెట్లు కూడా దొరకలేదు. ఆ సందర్భంలో ఆ టైటానిక్ మునిగిపోతూ ఉండగా ఆ సముద్రంలో చాలామంది అలా లైఫ్ జాకెట్లతో కొంతమంది సర్వైవ్ అవుదామని ప్రయత్నం చేస్తున్నారు, కొంతమంది మునిగిపోతున్నారు, చనిపోతున్నారు. చిత్రం ఏంటి అంటే అదే ఓడలో జాన్ హార్పర్ అనే ఒక పాస్టర్ గారు ప్రయాణం చేస్తున్నాడు. He was a man of God. ఆయన ఎందుకు ప్రయాణం చేస్తున్నాడు అనేది అంటే ఒక ఎంటర్టైన్మెంట్ కోసం చేయట్లేదు, కానీ ఆయన అమెరికా వెళ్ళాలనే ఉద్దేశంలో ఆ ఓడ ఎక్కాడు. ఆయనకు ఒక లైఫ్ జాకెట్ దొరికింది. ఆ నీటిలో ఆయన అలా తేలుతున్నాడు. ఆయన కళ్ళ ముందు చాలామంది లైఫ్ జాకెట్స్ కూడా లేకుండా, ఒకవేళ ఉన్నప్పటికీ కూడా ఆ అట్లాంటిక్ ఆ రోజున బిట్టర్ కోల్డ్ వాటర్ అంతా కూడా భయంకరమైన కూలింగ్తో ఉన్నాయి కాబట్టి ఆ చలికి తట్టుకోలేక చాలామంది ప్రాణాలు వదిలేస్తుంటే జాన్ హార్పర్ అనే దేవుని సేవకుడు అలా ప్రయాణం చేస్తూ అతనికి వచ్చినట్టుగా ఈదుకుంటూ వెళ్ళి కొంతమంది దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పడం ప్రారంభించాడు. And we are sure this is the last moment in our lives. But let me ask you a question. Do you know Jesus? Have you ever accepted Christ as your savior? ప్రభువుని మీ రక్షకునిగా అంగీకరించావా? ఇది ఆఖరి సమయం, చచ్చిపోబోతున్నాం. ప్రభువు నీకు తెలుసా అని కొంతమందిని అడుగుతుంటే కొంతమంది తెలుసు అన్నారు, కొంతమంది తెలియని వాళ్ళకి this is the time to accept Christ అని ఒక చిన్న మాట సువార్త చెప్పడం ప్రారంభించాడు. కొంచెం దూరం వచ్చేసరికి ఒక యంగ్స్టర్ లైఫ్ జాకెట్ కూడా లేకుండా ఒక చిన్న కర్ర ముక్క ఏదో దొరికితే దాన్ని పట్టుకుని వేలాడుతుంటే అతని దగ్గరికి వచ్చాడు. మిత్రమా, నువ్వు యేసు ప్రభువుని అంగీకరించావు అన్నాడు. లేదండి. అయితే ఇదే మంచి సమయం ప్రభువుని అంగీకరించడానికి అని దేవుని సువార్త చెప్పిన తర్వాత ఎందుకో జాన్ హార్పర్ కనిపించింది, ఈ లైఫ్ జాకెట్ నాకన్నా ఈ యవనస్తునికి ఎక్కువ ఉపయోగం.
ఈరోజు నేను చచ్చిపోతే, అట్లాంటిక్లో మునిగి నేను చచ్చిపోతే నేను నా ప్రభు దగ్గరికి వెళ్ళిపోతాను, పరలోక రాజ్యానికి వెళ్తాను. కానీ యవనస్తుడు తన రక్షణ విషయంలో ఇంకా నిరీక్షణ లేదు అతనికి. అందును బట్టి ఈ లైఫ్ జాకెట్ నాకన్నా తనకే ఉపయోగం అని చెప్పి తన లైఫ్ జాకెట్ తీసి ఆ యవనస్తునికి ఇచ్చేసి, my dear young man, you need this more than myself, నాకన్నా ఇది నీకు ఎక్కువ అవసరం, ప్లీజ్ టేక్ it. నీవు గనక బ్రతికితే నీవు గనక బ్రతికితే ఒడ్డుకు వెళ్ళిన తర్వాత నీ జీవితాన్ని సంపూర్ణంగా ప్రభువుకు అప్పగించి ప్రభు సేవలో వాడబడు. నీవెవరో నాకు తెలియకపోయినా, నీవు నాకు బంధువు కాకపోయినా, నా కుటుంబ సభ్యుడు కాకపోయినా, just because I have the love of Christ in my heart, I would like to give this to you. I would like to lay down my life for you. నీ కొరకు నా ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధపడుతున్నాను, ఈ లైఫ్ జాకెట్ తీసేసుకో అని చెప్పి జాన్ హార్పర్ అనే దేవుని సేవకుడు తన లైఫ్ జాకెట్ ఆ యవనస్తునికి ఇచ్చి ఆయన ఆ అట్లాంటిక్ మహాసముద్రంలో ఆ రోజే తన ప్రాణాలు వదిలేస్తాడు. యవనస్తుడు ఆ లైఫ్ జాకెట్ వేసుకున్న తర్వాత కర్పాథియన్ అనే ఒక ఓడ ఒక నాలుగు గంటల తర్వాత వచ్చింది వీరిని కాపాడాలని. శాంసన్ అనే ఒక ఓడ, కాలిఫోర్నియా అనే ఒక ఓడ దగ్గరలో ఉన్నప్పటికీ వారు రాలేదు వీళ్ళని సర్వైవ్ చేయడానికి. కర్పాథియన్ అనే ఓడ సుమారుగా ఒక యాభై అరవై మైళ్ళ దూరంలో ఉన్న ఓడ వైట్ ఫ్లేయర్స్ని చూసి గబగబా వచ్చారు. అప్పటికే జరగాల్సిన వినాశనం అయిపోయింది. కానీ కొంతమంది ఎవరైతే ఈ లైఫ్ జాకెట్స్లో కొట్టుకుంటున్నారో నీళ్ళల్లో, అలాంటి వారందరినీ కాపాడారు వాళ్లే. సుమారుగా ఒక ఆరు వందల మందిని వారు కాపాడగలిగి ఒడ్డుకు తీసుకురాగలిగారంటే కర్పాథియన్ అనే ఓడ క్యాప్టెన్ ఆ క్రెడిట్ తీసుకోవాలి. ఆ ఓడలో ఇతను తీసుకొచ్చారు. ఒడ్డుకు తీసుకొచ్చిన తర్వాత బ్రతికాడు. ఈ దైవజనుడు చేసిన ఆ త్యాగాన్ని మర్చిపోలేకపోతున్నాడు. ఆయన ఎవరో నాకు తెలియకపోయినా నేనంటే ఎందుకు అంత ప్రేమ, ఆయన ఎవరో నాకు తెలియకపోయినా నా మీద ఎందుకు అంత కన్సర్న్, నేను బ్రతకాలని, నేను రక్షణ పొందాలని ఆయనకి ఎందుకు అంత ఆతురత ఆలోచన చేశాడు. ఇది నిజంగా దేవుని ప్రేమ తప్ప మనుషుల ప్రేమ కాదు. ఈ రోజుల మనుషుల ప్రేమలన్నీ కూడా ఏదో ఆశించి ప్రేమించే ప్రేమ. నా నుండి ఏదన్నా ప్రతిఫలం ఉంటే, నా నుండి ఏదన్నా మేలు జరిగితే ప్రేమించే ప్రేమ. కానీ ఆ దేవుని సేవకుడు నేను ఎవరో తెలియకపోయినా నా కోసం ప్రాణం పెట్టినంతగా నన్ను ప్రేమించాడు. ఇది ఖచ్చితంగా దేవుని ప్రేమ. నేను కనెక్ట్ అయితే అలాంటి ప్రేమ కనెక్ట్ అవ్వాలని తన జీవితాన్ని ప్రభువుకు అప్పగించాడు. టైటానిక్ దుర్ఘటన జరిగిన తర్వాత నైన్టీన్ ట్వెల్వ్లో ఈ సంఘటన జరిగిన తర్వాత కొంతకాలం తర్వాత టైటానిక్ సర్వైవర్స్ అందరూ కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నారు. మీకులాగానే, అంటే బహుశా టైటానిక్లో సర్వైవ్ అయిన వాళ్ళందరూ కూడా రండి ఒక చోట కలుద్దామని ఒక పేపర్లో యాడ్ ఇచ్చినప్పుడు, ఒక చోట మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరూ వచ్చారు. వారు అనుభవాలు చెప్తున్నారు. ఆ మునిగిపోతున్నప్పుడు నా ఫీలింగ్ అది, నేను ఎలా బాధపడ్డాను, ఎలా ఏడ్చాను, ఎలా తలుచుకున్నాను అని అందరూ చెబుతుంటే ఫైనల్గా ఈ యంగ్స్టర్ ముందుకొచ్చి చెప్పాడు, మీరందరూ మీ స్టోరీస్ అన్నీ కూడా చెప్పారు, మీ జీవితంలో జరిగిన విషయాలు చెప్పారు, కానీ I would like to tell you one thing. There was a man called John Harper. He loved me unconditionally. నన్ను షరతులు లేకుండా ప్రేమించి నేను ఈ రోజున బ్రతికాను అంటే ఈ ప్రాణం నాది కాదు, ఒక ఆయన నా నిమిత్తం చనిపోయి నా నిమిత్తం ప్రాణం పెట్టి నన్ను బ్రతికించాడు. I'm forever grateful to him and thankful to him అని ఆ యవనస్తుడు ఏడుస్తూ ఆ సాక్ష్యం చెప్పేటప్పుడు అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. టైటానిక్ దుర్ఘటన ప్రపంచానికి ఎలాంటి లెసన్స్ నేర్పించిందో తర్వాత సంగతి, కానీ ఆ దుర్ఘటన సమయంలో జాన్ హార్పర్ అనే దేవుని సేవకుడు చూపించిన ప్రేమ, అవధులు లేని ప్రేమ అనేక మందిని ప్రభు వైపు తీసుకొచ్చింది. My dear friends, why I'm telling you this, చరిత్రలో ఇలాంటి సంఘటనలన్నీ కూడా మనకు ఆయా సందర్భాల్లో కనబడుతున్నప్పుడు మనం గమనించాల్సింది ఏంటి అంటే, ఈ రోజుల్లో ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటూ నేను బాగుంటే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు, నా ప్రాణం బాగుంటే చాలు, నేను జాగ్రత్తగా ఉంటే చాలు అని ఎవరికి వారు స్వార్థాన్ని చూసుకుంటున్న ఈ రోజుల్లో ఒక నశించిపోతున్న వ్యక్తి కోసం ప్రాణం పెట్టగలిగే తెగింపు, ప్రేమ ఎవరికైనా ఉంది అంటే అది కేవలం ఒక క్రైస్తవునికి మాత్రమే ఉంటుంది. ఆ ప్రేమకు పునాది ఎవరు అంటే, let me let me complete this sentence. ఆ ప్రేమకు పునాది అంటూ ఏదైనా ఉంది అంటే, ఎందుకు అలా చేయగలుగుతారు ఎవరైనా అంటే, ఆ ప్రేమకు ఒక పునాది ఉంది, ఒక ఎగ్జాంపుల్ ఉంది, ఒక మోడల్ ఉంది. అదే నా ప్రభు అయిన యేసయ్య ప్రేమ. సిలువలో ఆయన చూపించిన ప్రేమ, స్వచ్ఛమైన నిక్కమైన ప్రేమ. ఆ ప్రేమ మనల్ని రక్షించాలని, మనల్ని బలపరచాలని, మనందరినీ గమ్యానికి చేర్చాలని ఆశించే ప్రేమ. ఈరోజు బహుశా నీ జీవితంలో కూడా టైటానిక్ వల్లే ఒక అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిపోతున్నట్టుగా ఉందేమో. You don't have to worry about it. You have come to your right place where your life will be survived. నీ జీవితాన్ని నిలబెట్టగలిగే దేవుని దగ్గరికి వచ్చావు, నీ జీవితాన్ని బాగు చేయగలిగే ప్రభు దగ్గరికి వచ్చావు. కాబట్టి ఆయన వైపు నువ్వు చూడగలిగితే, ఆయనకి నీ జీవితాన్ని అప్పగించగలిగితే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తారు. అపోస్తుల